హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో చాలామంది రిక్వెస్ట్ చేశారండి. బాగా హెయిర్ ఫాల్ అయిపోతుంది, అలాగే వైట్ హెయిర్ కూడా ఇప్పుడిప్పుడే వస్తుంది అని బాగా కంప్లైంట్, అంటే కామెంట్ బాక్స్లో ఎక్కువ అదే వచ్చిందనమాట. దానికోసం చేయమని చెప్పి ఇప్పుడు నేను తయారు చేసింది అయితే మాత్రం దానికోసమే, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడానికి ప్లస్ హెయిర్ ఫాస్ట్గా పెరగడం కోసం. ఇప్పుడిప్పుడే వైట్ హెయిర్ వస్తున్న వాళ్ళకు కూడా కంట్రోల్ అయిపోతుంది, దానికోసమే ఇది తయారు చేశాను. బాగుంటుంది, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. ఎలా ఉంది ఈ వీడియో అన్నది కూడా కామెంట్ చేయండి. నేను ఇప్పుడు తయారు చేశాను ఈ వాటర్ అయితే మాత్రం చాలా బాగా మన హెయిర్కి గ్రోత్ అన్నది తీసుకొస్తుంది. ఇది ఎలా యూస్ చేయాలని అంటే ఎలా తయారు చేయాలని చెప్తాను చూడండి. దీనికోసం నేను ఒక ఉల్లిపాయ అయితే తీసుకున్నాను. ఉల్లిపాయ మన హెయిర్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. సల్ఫర్ ఎక్కువ ఉండడం వలన ఉల్లిపాయ మనకి అంటే బట్టతల లాంటి ఇప్పుడిప్పుడే ఆడవాళ్ళకి బట్టతలలాగా అంటే స్కాల్ప్ మీద కొంచెం పలచబడిపోయినా అలాంటి వాళ్ళకు కూడా ఇది బాగా సహాయపడుతుంది. పలచబడకుండా హెయిర్ని తీసుకొని రావడం అనమాట. రూట్స్ నుంచి బాగా స్ట్రాంగ్గా చేస్తుంది. అందుకే నేను ఉల్లిపాయ ఒక్కటి తీసుకున్నాను. రెడ్ కలర్ ఉల్లిపాయ అయితే చాలా మంచిదండి. అది తీసుకొని పైన ఆ తొక్క తీసేసేయండి. తీసేసి అది ముక్కలు ముక్కల్లాగా మనం చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. నిన్న నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను పాదాల పగుళ్ళు గురించి. అది చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. చాలా చాలా thanks అందరికి కూడా. అంటే పగుళ్ళు అలా ఉన్నాయని చెప్పేసి కొన్ని ఐటమ్స్ అందులో దొరకలేదని అంటున్నారు. కాబట్టి నేను అందరికీ అందుబాటులో ఉన్న ఐటమ్స్ రేపటి వీడియోలో చేస్తాను కాళ్ళ పగుళ్ళ గురించి. ఒకవేళ చెక్ చేయాలనుకుంటే చెక్ చేయండి. అంటే చలికాలం కదా, పగుళ్ళు బాగా వస్తున్నాయి. కాళ్ళు దుప్పటి కప్పుకున్నా కానీ చిరాగ్గా ఉంటుందన్నమాట. సహజంగానే అసలు చిరాగ్గా ఉంటుంది చలికాలం తల శరీరం. ఇంకా దానికి తోడు పగుళ్ళు అంటే నరకంలా ఉంటుంది. దానికి వీడియో అప్లోడ్ చేశాను, బాగుంది, మీకు అందరికీ నచ్చింది, కొంతమందికి బాగా చూశారు కూడా. ఇంకా అందులో అందుబాటులో లేనివి చేయమని అంటున్నారు, అంటే దొరికేవి ఇంట్లో దొరికేవి రేపటి వీడియోలో పెడతాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడైతే మాత్రం ఇది హెయిర్కి సంబంధించి కదా, నీళ్ళు పోసుకుంటున్నాను. ఉల్లిపాయ కట్ చేసిన తర్వాత నీళ్ళు పోసుకోండి. పోసుకొని ఒక పెద్ద గ్లాసు నిండా పోసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. అలా వేసిన తర్వాత టీ పొడి వేసుకోండి. మన ఇంట్లో టీ పొడి వాడుకుంటాం కదా, అదే వేసుకోండి. టీ పొడి ఏది వాడితే మనం అదే వాడండి. ఒక్క స్పూన్ చాలు, ఇది ఒక్కసారికి ఒక తలకి మాత్రమే కాబట్టి ఒక స్పూన్ సరిపోతుంది. తర్వాత నేను తీసుకునేది రోజ్మెరీ అండి. ఇది జుట్టు పెరుగుదల కోసం, జుట్టు రాలకుండా తగ్గించడానికి మరియు జుట్టు కుదుళ్ళ నుంచి బలంగా అంటే బలోపేతంగా చేయడం కోసం ఇది మనం యూస్ చేస్తున్నాము రోజ్మెరీ. ఇది నీరు రూపంలో మనం తీసుకుంటున్నాము. నూనె రూపం అంటే నూనె కూడా తయారు చేసుకోవచ్చు దీంతో, అది కూడా తర్వాత మీకు చూపిస్తాను. ప్రస్తుతానికి మనం ఇది రోజ్మెరీ నీరుతో తయారు చేస్తున్నాం కాబట్టి ఈ విధంగా వేసుకోండి. ఒక పెద్ద స్పూన్ నిండా వేసుకోండి. ఇది మనకు అందుబాటులోనే ఉంది ఆన్లైన్లో ఎక్కడైనా కానీ, బయట కూడా దొరుకుతున్నాయి, ఇప్పుడు ఇబ్బంది ఏమీ లేదు.
చాలా బాగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అలాగే వైట్ హెయిర్ రాకుండా ఉండడానికి కూడా ఇది బాగా సహాయపడుతుంది. అందుకే నేను ఇది వేసుకున్నాను. రోజ్మేరీ ఒకసారి కలపండి. స్టవ్ వెలిగించేసాం కదా మనం, ఇప్పుడు ఒకసారి కలుపుకోండి మీరు ఇవన్నీ కూడా. చాలా బాగుంటుందండి తలకి మాత్రం నిజంగా చాలా చాలా ఇది మీకు సహాయపడుతుంది. ఇది నేను చెప్పడం కాదు, వాడి మీరు చెప్తారు అందరికీ, అంత బాగుంటుంది. మనకు కొద్దిగా కెరులుతుంది అనుకున్నప్పుడు మెంతులు వేసుకోండి. మెంతులు ఎందుకు వేస్తున్నామో అందరికీ తెలుసండి. ఒక స్పూన్ మెంతులు వేసుకోండి. జుట్టుకి అనేక ప్రయోజనాలు ఉన్నాయి మెంతుల వల్ల. ముఖ్యంగా జుట్టు రాలడం తగ్గించి జుట్టు పెరుగుదలకి, అలాగే చుండ్రును కూడా తగ్గించి మెంతుల్లోని ప్రోటీన్స్ అంటే నికోటినిక్ ఆమ్లము, అమైనో ఆమ్లాలు ఇవి బాగా ఎక్కువగా ఉండడం వలన ఈ జుట్టుని పోషణగా అందించి బలంగా చేస్తాయి. అందుకే మనము ఈ మెంతుల్ని యూస్ చేస్తున్నాము. చాలా చాలా జుట్టు రాళ్ళని తగ్గించింది, చుండ్రు తగ్గిస్తుంది, జుట్టు మెరుగు అంటే సహజంగానే మెరుపుని తీసుకొని వస్తుంది. అంత మంచిగా ఉంది మనకి మెంతుల్లో, అందుకే నేను అది తీసుకున్నాను. తర్వాత ఇప్పుడు వేసింది కలోంజీ. కలోంజీ కూడా ఒక్క స్పూన్ వేసుకోండి. కలోంజీ అంటే నల్ల జీలకర్ర. జుట్టు రాలడాన్ని బాగా తగ్గిస్తుంది, కుదుళ్ళ నుంచి కూడా బలంగా ఉంచుతుంది, ఇంకా మృదువుగా ఉంచుతుంది, అంటే ఒత్తుగా మార్చడానికి బాగా సహాయపడుతుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ బ్యాక్టీరియల్ మరియు యాంటీ ఫంగల్ గుణాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి జుట్టు ఆరోగ్యంగా ఉండడానికి తోడ్పడుతుంది. ఇంకా దీన్ని అంటే ఈ కలోంజిని కొబ్బరి నూనెలో కూడా వాడచ్చు, లేదంటే మెంతుల్లో కూడా కలిపి వాడచ్చు. అందుకే నేను ఈ విధంగా తయారు చేశాను. కలోంజిని ఇందులో వేసుకున్నాను, బాగా జుట్టు రాలడానికి సహాయపడుతుంది కాబట్టి. ఇప్పుడు మనకి ఇది తయారైపోయింది కదా. ఒక పెద్ద గ్లాసు నిండా పోసుకున్నాము. ఒక అర గ్లాసు నిండా అయ్యేంత వరకు మరిగించుకోండి. మరిగిన తర్వాత ఒక గిన్నెలోకి వడపోసుకోండి, చల్లారనివ్వండి. బాగా చల్లారిన తర్వాత మీరు ఏం చేస్తారంటే తలస్నానం చేసే ముందు ఇదంతా బాగా మీ స్కాల్ప్ మొత్తానికి బాగా పట్టించేయండి. స్ప్రే బాటిల్లో వేసి, లేదంటే ఒక దూదైనా ముంచి మొత్తం తలంతా పట్టించండి. తలంతా పట్టించేసిన తర్వాత ఒక ముప్పావు గంట వరకు మీ తల మీద అది అలానే ఉంచండి. తల అంటే స్కాల్ప్ మీద కాకుండా జుట్టు మొత్తం, ఎంత పెద్ద జుట్టు అయినా కానీ మొత్తం పట్టించండి. పట్టించిన తర్వాత అంటే చివర జుట్టు చివర చిట్లిపోవడం కూడా ఆపేస్తుంది, చాలా బాగా లాంగ్గా పెంచుతుంది అనమాట. ఇది మీకు చాలా బాగా సహాయపడుతుందని నేను చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే ఇందులో వేసినవన్నీ పోషకాలు, ఫుల్ పోషకాలు కలిగినవి వేసాం కాబట్టి. రాసేసుకోండి. ఒక 45 మినిట్స్ వరకు మీరు అలానే వదిలేసేయండి. అంటే కొద్దిగా మసాజ్ చేయండి. మసాజ్ చేస్తే రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. రక్త ప్రసరణ బాగా జరిగితే మనకి ఏముంది, ఆటోమేటిక్గా మనకి హెయిర్ అన్నది పెరుగుతూనే ఉంటుందన్నమాట. చుండ్రు బాగా తగ్గుతుంది కదా, అందుకని రక్త ప్రసరణ బాగా చేయండి. చుండ్రు తగ్గితే మనకి జుట్టు పెరుగుతుంది. లేకపోతే అట్టలట్టలాగా అలా కట్టేసి చుండ్రు అసలు జుట్టు పెరగనివ్వదు, చాలా సమస్య అది. ఇంకా అలా అయిపోయింది కదా. 45 నిమిషాల తర్వాత తలకు స్నానం చేసుకోవాలి. అప్పుడు మీరేం చేయాలంటే ఇదే నీళ్ళు కొద్దిగా పక్కన పెట్టుకొని అందులోనే షాంపూ వేసుకొని, ఏ షాంపూ మీరు వాడతారో ఆ షాంపూ అందులో వేసేసేయండి.
వేసేసిన తర్వాత బాగా కలపండి, నురగలాగా వస్తుంది కదా. అప్పుడు మీరు తలస్నానం ఈ నీళ్ళతోనే చేసుకోండి. అప్పుడు షాంపూలో ఉన్న కెమికల్ అన్నది మీకు ఏ జుట్టుకి ఎఫెక్ట్ చేయదన్నమాట, అంటే డ్యామేజ్ చేయదు మీ జుట్టుని ఆ షాంపూలో ఉన్న కెమికల్. ఇలా ఈ నీళ్ళలో మనం కలుపుకొని రాసుకోవడం వలన. అలా ఇలా చేసాం కదా, ఇది శుభ్రంగా తల ఆరపెట్టుకోండి. తల ఆరిన తర్వాత మాత్రమే మీరు తల తుడవాలండి. ముందుగా తల అంటే దువ్వడం కానీ గట్టిగా తుడవడం కానీ ఇలాంటివి చెయ్యొద్దు. పూర్తిగా ఆరిన తర్వాతే మీరు తల దులపండి, దువ్వండి. ఇలా మీరు ఈ మంగళవారం లేదా బుధవారం చేసుకున్నారనుకోండి, మళ్ళీ అదే వారంలో ఇంకొక రోజు చేయండి. అంటే వారానికి 2 రోజులు చేయాలి. ఇది 2 రోజులు చేస్తే చాలా బాగా మీకు రిజల్ట్ అయితే వస్తుంది, బాగుంటుంది. ఏదో ఒక ఆయిల్ అనేది తలకు అప్లై చేస్తూనే ఉండండి మధ్యలో, వారం మధ్యలో. సిల్కీగా కూడా ఉంటుంది, షైనీగా ఉంటుంది, మెరుస్తూ ఉంటుంది. జుట్టు రాలడం ఈ వాటర్ మనం ఎలాగో యూస్ చేస్తాం కాబట్టి జుట్టు రాలడం కూడా తగ్గిపోతుంది. జుట్టు పెరగడం మీరు చూస్తారు. ఏం వాడుతున్నాం అని ఖచ్చితంగా అందరూ అడుగుతారు. మీరు మన ఛానల్ తప్పకుండా అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.